కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Auto మీదేనా?
అవునన్నా, అవును.
ఆటో నడుపుతుంటారు. మరి tirupatiలో ఈసారి పరిస్థితి ఏంటి? ఎవరు గెలవబోతున్నారు? ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అవునా?
Tirupati అయితే వైసీపీ వస్తుంది అనుకుంటాను,
ఉమ్,
కానీ నేనైతే వైసీపీకి ఓటేను.
ఉమ్. ఎందుకని, ఎందుకు ఓటేయరు?
కానీ తిరు నేను ఎందుకు ఓటేయనంటే, మేము ఆల్సో క్రిస్టియన్స్ కూడా.
ఉమ్, ఉమ్,
మా చిన్నాన్న ఒక క్రిస్టియన్ ఫాస్టరు, వాళ్ళ ఇంటికి వెళ్ళాం. సరే, మా అమ్మగారు అడిగారు, ఈసారి నువ్వు ఎవరికి ఓటేస్తావు నాయనా అని చెప్పి చెప్పి నేను టీడీపీకి వస్తా ఓటేస్తానమ్మా అని చెప్పి చెప్పాను.
ఉమ్, ఉమ్,
ఆమె అడిగింది, అంటే జగనన్న దగ్గర డబ్బులు తీసుకొని టీడీపీకి వస్తా ఓటేస్తా అంటున్నావు, నీకు సిగ్గనిపించడం లేదా?
ఉమ్, ఉమ్, ఉమ్.
జగనన్న మన క్రిస్టియన్ కదా, కాబట్టి ఆయనకు ఓటేయాలి కదా అని చెప్పి చెప్పి.
అంటే క్రిస్టియన్ అయితే ఓటేయాలా?
అంటే మా క్రిస్టియన్స్ అంత అమాయకంగా ఉన్నారని నాకు నాకు అనిపించింది నాకు అనిపించింది ఎందుకంటే మీరు ఇదే ప్రశ్న ఒక అడగాలనుకుంటే ఒక ఇద్దరు పిల్లలు భార్య ఉండేటువంటి ఒక కుటుంబ యజమాని అడిగితే నువ్వు ఎవరికి ఓటేస్తావా అని చెప్పి చెప్పి ఆ యజమాని చెప్తాడు.
మీ అభిప్రాయం? ఉమ్, చెప్పండి చెప్పండి. ఆ. ఉమ్, ఉమ్,
అందరికీ ఆ నొప్పి ఆ బాధ అర్థం కాదు. మనకి ఏ రేటు పెరిగింది, ఏ రేటు పెరగలేదు, ఏముంది అనే విషయాలు కేవలం ఒక యజమానికి మాత్రమే అర్థమవుతాయి.
ఉమ్,
అలా ఒక ఇంటి యజమానిగా నాకు అనిపించింది, ఉండే పరిస్థితులు చక్కబెట్టాలంటే టీడీపీ ఒకటి కావాలి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక్క పది సంవత్సరాలు టీడీపీ ఉంటే చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు బతుకుంటే చాలు.
ఉమ్,
ఆ తర్వాత ఏ పార్టీ వచ్చినా పర్లేదు, అప్పటికి ఏపీ అన్నది ఒక పర్ఫెక్ట్ పద్ధతిలోకి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ tirupatiలో మాత్రం వైసీపీ అని ఎందుకంటానంటే, tirupatiలో చాలా కొత్త రోడ్లు వేస్తారు, tirupatiలో చాలా వరకు నీళ్లు సమస్య వచ్చినప్పుడు వాటి కోసం చాలా చాలా చేశారు.
ఉమ్, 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 ఉమ్. ఎవరు?
మనకు వైసీపీకి సంబంధించి ఇప్పుడైతే భూమన కరుణాకర్ రెడ్డి ఆయన అయితే చాలా చేశాడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఎవరో చేస్తున్నారంటే దాని వెనకాల ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించి ఏదో ఒక హెల్ప్ లేకుండా చేయలేం కదా.
ఉమ్,
కానీ ఇక్కడ వీళ్ళకుండే ప్లస్ పాయింట్ ఏంటి, టీటీడీ కూడా సపోర్ట్ చేస్తాను కాబట్టి ఇలా చేశారు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ టీడీపీ సపోర్ట్ అదే టీటీడీ సపోర్ట్ లేకపోతే వీళ్ళు ఇక్కడ కూడా చేసేవాళ్ళు కాదేమో.
ఉమ్, ఉమ్.
కానీ నాకైతే అనిపిస్తుంది,
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి టీటీడీలో దర్శనాలు ఎలా ఉన్నాయి అంటారు?
అవును, టీటీడీలో దర్శనాల విషయాలు అయితే మొన్న మా ఫీల్డ్లో నేను గమనించేంత వరకు దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు ఉన్నంత ఫ్రీగా ఇక్కడ లేదు. tirupatiకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాలంటే చాలా చాలా ఒక టైప్ ఆఫ్ చిన్నపాటి నరకం చూస్తున్నారు. ఇంకా నిన్న నాకు ఒక ఆయన రోడ్డు పైన పరిచయం అయ్యాడు. ఆయన ఏం చెప్పాడంటే, నడిచి వెళ్తారు కదా, ఆ దర్శనాల టికెట్లు శ్రీవారి మెట్టుకాడ ఇంతకుముందు మిడిల్లో ఇచ్చేవాళ్ళంట, కానీ ఇప్పుడు కింద ఇస్తున్నారంట.
ఉమ్,
చాలామంది క్యాబ్స్, ఆటోలు వీళ్ళు మనిషికి ఐదు వందలు అని మాట్లాడుకొని శ్రీవారి మెట్టు కాడికి పోయి దగ్గరలో ఒక ముప్పై మెట్లు కాడ టికెట్లు ఇస్తారంట, దాన్ని తీసుకొని మళ్ళీ వచ్చేయడం.
హ్మ్.
ఇలా నడిచిపోయే వాళ్ళకు మిడిల్లో ఉండేటప్పుడు నడిచిపోయే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
హ్మ్.
కానీ దాన్ని తీసుకొచ్చి కింద పెట్టడం వల్ల ఇలా కారు వాళ్ళు, ఆటో వాళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పి నిన్న ఆయన చెప్పినప్పుడు నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఇచ్చేదే మూడు వేల టికెట్లు అయితే దాంట్లో వెయ్యి టికెట్ల వరకు ఆటో వాళ్ళు, కారు వాళ్ళు శ్రీవారి మెట్టు మీద టికెట్లు తీసుకుని మళ్ళీ వచ్చేస్తున్నారంట.
హ్మ్.
అసలు నేను విన్నప్పుడైతే షాక్ అయ్యాను నేను. ఆయన అంటాడు, నేను ఒక్క ట్రిప్ తోలితే చాలు నాకు రెండున్నర వేలు వస్తుంది అంటాడు.
హ్మ్. హ్మ్.
జస్ట్ నిన్న సాయంత్రం మాట్లాడాను. సుమారు ఒక నాలుగైదేళ్ళుగా ఆయన అంటే ఫేస్బుక్లో వీడియోస్ పెడతాంటాను నేను. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫోన్ చేస్తుంటాడు, ఒక్కసారి రా ఒక టీ తాగేసిపోదు అని చెప్పి చెప్పి. దానికోసం వెళ్ళినప్పుడు ఆయన చెప్పినప్పుడు నేను షాక్ అయ్యాను. అంటే ఒక ట్రిప్ వేస్తే రెండున్నర వెయ్యి ఆ రేంజ్లో వీలైతే వాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ
సో, రాష్ట్ర వ్యాప్తంగా ఓవరాల్‌గా ఏ పార్టీ వస్తదని మీరు అనుకుంటున్నారు?
అన్నా ఓవరాల్గా ఈసారి ఖచ్చితంగా టీడీపీ వస్తుందన్న, సరేనా?
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమియా?
వాళ్ళిద్దరు తోడుగా ఉన్నా లేకపోయినా టీడీపీ అయితే వస్తుంది.
హ్మ్.
వాళ్ళిద్దరు తోడుగా ఉంటే ఇంకొంచెం కన్ఫర్మ్ అవుతుంది అంతే.
హ్మ్. అంటే భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కొన్ని అ- అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అందుకే ఆయన కొడుకును దించారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అది దాంట్లో ఎంత వరకు నిజం ఉందంటారు?
అవి దానికైతే నేను ఖచ్చితంగా ఏకీభవిస్తాను.
మీరేమంటారు దాని గురించి? హ్మ్.
చాలా ఆరోపణలు ఉన్నాయి, వాటిలో కొన్ని నిజాలు కూడా లోకల్ వాళ్ళుగా మాకు చెవులో కొన్ని పడుతుంటాయి, కొన్ని కనిపిస్తుంటాయి, అవన్నీ సహజం.
హ్మ్. హ్మ్.
నేను కూడా విన్నాను. కానీ పర్టికులర్గా మనం వేలెత్తి చూపించామనుకో అసలే రోడ్డు పైన వాళ్ళు తీసుకొచ్చి రోడ్లో పారేస్తారు.
హ్మ్.
కాబట్టి కొన్ని తెలిసినా సరే ఏం మాట్లాడకుండా మన వల్ల ఏంది ఏంది ఓటు టైంకి పోయినామా, ఓటు వేసామా, మన వల్ల మనం చేయగలిగింది ఏదైనా ఉంటే ఓటేయడం.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఖచ్చితంగా టీడీపీకి అయితే ఓటేస్తాను.
Okay.
అది Okay.
Thank you. Thank you brother.